Nature Tech Report ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. Nuyoung కంపెనీ వారి క్యూర్సెల్ ఫుడ్ సప్లిమెంట్ అద్భుతంగా పనిచేస్తుంది. అనేక మంది బాగుపడుతున్నారు. Nuyoung కంపెనీ ఇంతవరకు మనకు ఫుడ్ సప్లిమెంట్ ద్వారా క్యూర్సెల్ని అందించింది ఫుడ్ సప్లిమెంట్ రీతిలో. అయితే ఇప్పుడు Nuyoung కంపెనీ వాటర్ కంటెంట్తో మరొక మహా అద్భుతమైన ప్రోడక్ట్ని మనందరికీ అందిస్తుంది. ఎందుకంటే ప్రతిదినం మనం అందరం కూడా వాటర్ తాగుతూ ఉంటాం. రోజుకి 3 నుంచి 4 లీటర్ల వరకు వాటర్ తాగుతుంటాం. మన కుటుంబ సభ్యులంతా కూడా వాటర్ తాగుతారు. కాబట్టి ఈ యొక్క వాటర్ ఫిల్టర్ని అందిస్తే అందరూ కూడా చాలా చక్కగా ఆరోగ్యాన్ని పొందుకుంటారు. ఉన్నటువంటి రోగాలు పోతాయి, ఏ రోగాలు రాకుండా చేస్తుందని Nuyoung కంపెనీ మరొక చక్కటి ఆలోచన చేసిందని మనం చెప్పుకోవచ్చు. మన లైన్ ప్రసాద్ సారు చక్కటి ఆలోచన చేసి ఈ యొక్క Nuyoung కంపెనీలో మనకు వాటర్ ఫిల్టర్ ఉంటే బాగుంటుంది. Alkalik organized water, alkalik organized water ఇది సౌత్ కొరియాలో తయారు చేయబడింది. 44 సంవత్సరాలు అవుతుంది. ioniya కంపెనీ 44 సంవత్సరాల నుంచి వాటర్ ఫిల్టర్స్ని అందిస్తుంది. అదే ఆల్కాలిక్ ఆర్గనైజ్డ్ వాటర్ని అందిస్తుంది. ప్రతిరోజు ఈ యొక్క వాటర్ తాగడం వల్ల మనకి చాలా రోగాలు దూరం అవుతాయి. దీంట్లో ఎక్కువగా మనకు కావలసినటువంటి మినరల్స్, విటమిన్స్ అందుతాయి. మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఇలా మినరల్స్ అన్నీ కూడా మనకు అందుతాయి. కాబట్టి ఈ వాటర్ ఫిల్టర్ని మనం అందరం తీసుకుందాము. ఇది మన కుటుంబం అంతటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. లైఫ్ టైం కూడా మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ఇవ్వబడ్డాయి. మీరందరూ కూడా శ్రద్ధగా విని మీరు ఆలోచించుకొని ఈ వాటర్ ఫిల్టర్ మీరు తీసుకోవాలి, లేదా ఆల్కాలిక్ ఆర్గనైజ్డ్ వాటర్ను తాగుదాం, ఆరోగ్యాన్ని పొందుకుందాం. Thank you. వినండి.
బాడీలో మనం తీసుకున్న వేస్ట్ కానీ, అలానే మనం తీసుకున్న ఫుడ్, న్యూట్రిషన్, ఆక్సిజన్ దాని సెల్స్కి తీసుకెళ్లేది గుడ్ గుడ్ ట్రాన్స్పోర్ట్ ఏంటంటే వాటర్. సో మనకి అన్ని బాడీ పార్ట్స్ అన్ని కరెక్ట్గా పనిచేయాలంటే, ఈవెన్ ఇప్పుడు మనం తాగే వాటర్లో 1 లీటర్ వాటర్ మన లంగ్స్ అండి. లంగ్స్ ఏం చేస్తుందంటే అవి రోజు పనిచేయడానికి వాటికే లీటర్ వాటర్ కావాలి. అందుకే ప్రతి మనిషి కూడా మినిమం 3 litres, 4 litres, 5 litres water minimum తీసుకోవాలి. మనం క్యూర్సెల్ ప్రమోట్ చేసినప్పటి నుంచి మనం దానిలో ఒక స్లైడ్ కింద రాసాం, డ్రింక్ ప్లెంటీ ఆఫ్ వాటర్. ప్రతి మనిషి కూడా మినిమం 3 litres, 4 litres water తాగాలని చెప్పి ఒక స్లైడ్ కూడా యాడ్ చేయడం జరిగింది. అంత ఇంపార్టెంట్ వాటర్ అంటే. మనకి వాటర్ లేదు అంటే మనం లేమంతే. అది కూడా మంచి వాటర్. ఇప్పటి వరకు మనం తాగిన ఆర్ఓ వాటర్ ఎటువంటి మినరల్స్ లేవు. అలానే మున్సిపల్ వాటర్ తాగుదామంటే మున్సిపల్ వాటర్లో ఆ పైప్స్లో ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్ వచ్చి అవన్నీ కూడా మనకి కొంత వ్యర్థాలు కలగడం వల్ల, పాడైపోవడం వల్ల నష్టం జరుగుతుంది. సో ఇలాంటి వాటర్ పడితే అలాంటి వాటర్ తాగలేని పరిస్థితిలో మన లైన్ సార్ మనందరి గురించి ఆలోచించి నీరు ఎంత ఇంపార్టెంట్ గుర్తించి మనకి ఇలాంటి అయనైజర్ని, వాటర్ అయనైజర్ని మనకి ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మనందరం కూడా ఫ్యూచర్లో హెల్దీగా ఉంటూ క్యూర్సెల్ తీసుకుంటూ అలానే మనం ఈ వాటర్ తాగుతుంటే ఇంకా చాలా హెల్దీగా.
ఒక చిన్న మాట చెప్తాను ఫ్రెండ్స్, నేను క్యూర్సెల్ వాడబట్టి ఒక 8 months 9 months అవుతుంది. కానీ దానికంటే ముందు ఒక 6 years back ఒక కంగన్ వాటర్, చాలా మందికి తెలిసే ఉంటుంది కంగన్ వాటర్, అలాంటి ఒక డివైస్ పెట్టుకున్న తర్వాత ఆల్మోస్ట్ 6 years అండి నేను హాస్పిటల్కి వెళ్ళక. 6 years నుంచి హాస్పిటల్ కంటే చిన్న చిన్న జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇలాంటివి కూడా రాలేదు. Because ఆ వాటర్లో ఉండే కొన్ని మిరాకిల్ ప్రాపర్టీస్ వల్ల అలా జరుగుతుంది. ఆ ప్రాపర్టీస్ ఏంటో మనం కూడా చూద్దాం ఒకసారి. అసలు ఈ వాటర్ కనుక్కోవడానికి మెయిన్ మూల కారణం ఎక్కడ స్టార్ట్ అయిందంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో మిరాకిల్ వాటర్ ఉంది. మిరాకిల్ వాటర్ ఒకటి మెక్సికోలో ఉంది, 2 జర్మనీలో ఉంది, 3 ఫ్రాన్స్లో ఉంది, తర్వాత జంజం వాటర్ అంటారు మక్కాలో ఉంది, అలానే ఇండియాలో గంగా పుట్టిన ప్రదేశం, గంగోత్రి. ఈ 5 ప్లేసెస్లో ఉన్న వాటర్ విశిష్టత ఏంటంటే ఎవరినైనా పేషెంట్ తీసుకెళ్ళి వాళ్ళు జరిగే రెగ్యులర్ ట్రీట్మెంట్తో పాటు ఈ వాటర్ తాపిస్తూ ట్రీట్ చేయడం వల్ల తగ్గుతూ ఉంది. అది అంటే దైవమహిమ అనుకోవచ్చు, కానీ సైంటిస్టులు దాన్ని ఒప్పుకోరు కాబట్టి అసలు 5 ప్లేసెస్లో ఏముంది ఎంత వెరైటీ అని చెప్పి ఆ 5 ప్లేసెస్లో వాటర్ తీసుకొచ్చేసి రీసెర్చ్ చేస్తే వాళ్ళకి కామన్గా 3 ప్రాపర్టీస్ కనబడినాయి. ఒకటి యాంటీ ఆక్సిడేషన్, 2 ఆల్కలైనేషన్, మూడోది మైక్రో క్లస్టరింగ్. ఈ 3 ప్రాపర్టీస్ ఉండడం వల్ల దీన్ని మిరాకిల్ వాటర్ అంటారు. సో అలాంటి మిరాకిల్ వాటర్ని సైన్స్ అండ్ టెక్నాలజీ ఉపయోగించుకొని మనం ఎందుకు క్రియేట్ చేయలేమని చెప్పి కొంతమంది సైంటిస్టులు దాన్ని రీసెర్చ్ చేసి ఇలాంటి ఒక ఐనైజర్ని కనిపెట్టి ఐనైజర్ వాటర్లో మనకు వచ్చేసి ఇలాంటి వాటర్ తీసుకోవచ్చు అని చెప్పి కనిపెట్టి ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీస్ ఈ ఐనైజర్స్ తయారు చేసి పంపిస్తుంది. దానిలో ఇప్పుడు మన కంపెనీ, మన ioniya కంపెనీ స్టార్ట్ అయ్యి కూడా 44 years అయిందండి. ఆల్మోస్ట్ 44 years నుంచి ఐనైజర్స్ తయారు చేసి సౌత్ కొరియాలో స్టార్ట్ అవుతుంది మ్యానుఫ్యాక్చరింగ్. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు ఆల్మోస్ట్ మనం పంపిస్తూ ఉన్నాం. అలాంటి అయనైజ్డ్ వాటర్ ఇప్పుడు జనరల్గా మనం ఏమనుకుంటున్నాం అంటే రోజు ఆల్కలైన్ వాటర్ మిషన్ వస్తుంది, ఆల్కలైన్ మిషన్ వస్తుంది అనుకున్నాం. దీన్ని ఆల్కలైన్ వాటర్ అనకూడదండి, దీన్ని అయనైజ్డ్ వాటర్ అనాలి, ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ అనాలి. సో అందుకే ఇక్కడ మనం దీన్ని ఏమని పిలుస్తారు జనరల్గా మీరు మార్కెట్లో అని చూస్తే hydrogen rich water, restructured ionized water, electrolyzed water, అలానే ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్, ఇలాంటి పేర్లతో మనం పిలవాలి. సో ఇప్పటి వరకు మనకంటే దాని మీద సరైన అవగాహన లేదు కాబట్టి అందరం ఆల్కలైన్ వాటర్ అనుకున్నాము. అది ఆల్కలైన్ వాటర్ కాదు, ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్. మరి ఈ మిరాకిల్ ప్రాపర్టీస్ ఇందా మనం చూసుకున్నాం. ఆ 5 ప్లేసెస్లో దొరికే మిరాకిల్ వాటర్లో ఉండే ప్రాపర్టీస్ ఏంటి అంటే యాంటీ ఆక్సిడేషన్, ఆల్కలైనైజేషన్, మైక్రో క్లస్టరింగ్, మనకి ఎక్స్ట్రాగా యాక్టివ్ హైడ్రోజన్ ఉంది. సో ఈ 4 ప్రాపర్టీస్ గురించి తెలుసుకోవడమే ఈ రోజు మనం చూడబోయే ఈ డెమో ప్రెజెంటేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం, రైట్? ఇంకా వితౌట్ డిలే మనం ఒకసారి ఒక్కొక్క ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. తర్వాత అలానే నోబెల్ ప్రైజ్ సైంటిస్టులు కానీ, లీడింగ్ డాక్టర్స్ కానీ, హెల్త్ అడ్వైజర్స్ కానీ చెప్పేది ఏంటంటే అసలు మనిషికి ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పి చాలా రీసెర్చెస్ జరిగినండి. దానిలో మెయిన్గా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కారణాలు మూడే మూడు. ఈ 3 కారణాల వల్ల ఎటువంటి హెల్త్ ఛాలెంజ్ వచ్చినా కానీ 3 కారణాల వల్ల జరుగుతుంది. ఈ 3 కారణాలు ఏంటంటే oxidative stress, acidic stress, hypoxia. Oxidative stress అంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ జనరేట్ వల్ల అవటం వల్ల వచ్చే స్ట్రెస్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. దీనికి రెమెడీ ఏంటి అంటే యాంటీ ఆక్సిడేషన్. ఇప్పుడు మనం ఈ వాటర్ తీసుకున్నాం, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిపోతుంది. మనం క్యూర్సెల్ రోజు తీసుకున్నాం, దానిలో కూడా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండే ఇంగ్రీడియంట్స్ చాలా కలిసినాయి కాబట్టి క్యూర్సెల్ వాడిన తర్వాత చాలా మందికి అనారోగ్య సమస్యలు తగ్గినాయి. దానికి ఇంకా ఎక్స్ట్రా బూస్ట్ లాగా ప్రతి ఫ్యామిలీలో కూడా మనకు కావాల్సింది ఈ రోజు ఈ వాటర్ కూడా డైలీ 4 litres 5 litres water తాగుతున్నాం కాబట్టి ఈ వాటర్ని కూడా మనం యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే వాటర్ తీసుకోవడంలో చాలా బెనిఫిట్ జరుగుతుంది. రెండోది ఎసిడిక్ స్ట్రెస్. మనం తీసుకునే ఫుడ్, మనం పీల్చే గాలి, ఇవన్నీ కూడా ఎసిడిక్లో ఉండటం వల్ల మనకి ఎసిడిక్ స్ట్రెస్ పెరిగింది. సో దీనికి రెమెడీ ఏంటంటే ఆల్కలైనేషన్.
అలానే హైపోక్సియా అంటారు. మనం తీసుకున్న ఫుడ్ న్యూట్రిషన్ కానీ ఆక్సిజన్ ప్రతి సెల్కి అందకపోవడం హైపోక్సియా అంటారు. దీనిలో మైక్రో క్లస్టరింగ్ అనే ప్రాపర్టీ ఉండడం వల్ల మనం దాన్ని కూడా ఈరోజు ఫుల్ఫిల్ చేయబోతున్నాం. ఒక్కొక్క ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. సో ఈయన రణదీప్ హూడా అండి. ఈయన ఒక హిందీ యాక్టర్, చాలా మంది సినిమాలో చూసే ఉంటారు. ఈయన మన కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. సో మన డివైసెస్ అన్ని కూడా. సో ఇక్కడ ఫస్ట్ ప్రాపర్టీ ఏంటంటే యాంటీ ఆక్సిడేషన్. యాంటీ ఆక్సిడేషన్ అంటే తెలుసు. అసలు ఆక్సిడేషన్ అంటే ఏంటంటే పాడైపోవడం. ఒక యాపిల్ కట్ చేసాం, ఒక గంట 2 గంటల తర్వాత చూస్తే మొత్తం బ్లాక్ అయిపోతుంది. అరటి పండ్లు కానీ వంకాయలు కానీ టమాటాస్ అయితే బూజు పట్టిపోతుంది. అదే ఇనుము వస్తువులు అయితే తుప్పు పడుతుంది. గోల్డ్ కూడా ఆక్సిడేషన్ జరుగుతుంది. మరి మనుషుల్లో ఎలా జరుగుతుంది ఆక్సిడేషన్ అంటే చిన్న వయసులోనే పెద్ద వయసులో కనిపించడం, తొందరగా ముసలి వాళ్ళు అయిపోవడం, తొందరగా చనిపోవడం జరుగుతుంది because of oxidation. ఈ ఆక్సిడేషన్కి ఆపోజిట్ వర్డ్ యాంటీ ఆక్సిడేషన్. ఎప్పుడైతే పాడైపోతుంది అనే దానికి ఆపోజిట్ పాడైపోకుండా ఉంచేదే యాంటీ ఆక్సిడేషన్. సో అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ మనం తీసుకునే క్యూర్సెల్లో రోజు కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ వస్తుంది, దాంతోపాటు వాటర్లో కూడా వస్తుంది కాబట్టి ఈ ఆక్సిడేషన్ అనేది మనకు తొందరగా తగ్గుతుంది. మరి ఈ ఆక్సిడేషన్ జరగడం వల్ల ఆక్సిడేషన్ అసలు ఎలా జరుగుతుంది మనుషుల్లో అని చెప్పి దీని మీద రీసెర్చ్ చేస్తే కొన్ని కొన్ని కారణాలతోటి ఆల్కహాల్ తీసుకోవడం, అలానే ఎక్సెసివ్ వర్క్ లోడ్, బాగా పనిచేసినప్పుడు విపరీతమైన ఆవలింతలు వస్తూ ఉంటాయి because body అంతా కూడా ఆక్సిడైజ్ అయిపోయినట్టు. స్ట్రెస్ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా బాడీలో ఫ్రీ రాడికల్స్ జనరేట్ అవుతూ ఉంటాయి. అలానే సన్ వల్ల, ఇంజరీస్ వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల, ఎక్కువ టాబ్లెట్స్ తీసుకోవడం ద్వారా, మొబైల్ రేడియేషన్ ద్వారా, స్మోకింగ్ ద్వారా, ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, ఏజింగ్ ద్వారా, భూమిలో కొన్ని సాయిల్స్ మిస్ అవడం, పూర్ న్యూట్రిషన్, కాఫీ ఎనర్జీ డ్రింక్స్, ఇలాంటి అన్నింటి వల్ల కూడా బాడీలో ఫ్రీ రాడికల్స్ జనరేట్ అవుతూ ఉంటాయి. ఫ్రీ రాడికల్ అంటే ఏంటంటే ఆక్సిజన్లో 8 ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఈ 8 ఎలక్ట్రాన్స్లో ఒక ఎలక్ట్రాన్ మిస్ అయినప్పుడు ఏమవుతుందంటే అది ఫ్రీ రాడికల్ అవుతుంది. ఫ్రీ రాడికల్ పేరులోనే ఉంది. ఎక్కడన్నా ఏమైనా దొరుకుతుందా తీసుకుందామని చెప్పి మన హెల్దీగా ఉండే సెల్ దగ్గర ఒక ఎలక్ట్రాన్ ఒక ప్రోటాన్ ఉంటుంది. ఆ ఎలక్ట్రాన్ అది తీసుకొని అది న్యూట్రలైజ్ అవుతుంది ఫ్రీ రాడికల్, కానీ సెల్ డ్యామేజ్ అవుతుంది. ఇలా సెల్స్ డ్యామేజ్ అవడం వల్లే మనకు వచ్చే అనారోగ్య సమస్యలు అన్నిటికీ మూల కారణం ఏంటంటే సెల్ డ్యామేజ్ అవడం. సో ఆ సెల్ డ్యామేజ్ అవ్వకుండా ఇక్కడ ఈ అయనైజ్డ్ వాటర్, మన ioniya ionized water ఏం చేస్తుందంటే దీనిలో రిచ్ హైడ్రోజన్ వస్తుంది. సో ఒక ఎలక్ట్రాన్, ఎక్స్ట్రా ఎలక్ట్రాన్ తీసుకెళ్ళి ఆ ఫ్రీ రాడికల్స్ మొత్తాన్ని కూడా న్యూట్రలైజ్ చేయడం వల్ల సెల్స్ డ్యామేజ్ జరగదు, ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. ఇది మెయిన్ రీజన్ దీనిలో జరిగేది. నెక్స్ట్, సో ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల ఏంటంటే మన హెల్దీగా ఉండే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏజ్తో సంబంధం లేదండి. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఇంతకుముందు శ్రద్ధాంజలి పెట్టాలంటే పెద్దవాళ్ళు కనబడేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు. ఏమైందంటే సడన్గా హార్ట్ అటాక్, అలానే స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ వస్తూ ఉన్నాయి ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల. కిడ్నీస్ డయాలసిస్కి వెళ్తున్నారు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, జాయింట్స్ పాడైపోతుంది, లంగ్స్, బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూస్, ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతినడం, blood vessels, multi organs, IC ఇవన్నీ దెబ్బతింటా ఉన్నాయి because of free radicals వల్ల వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల. ఇప్పుడు మనం చేయబోతున్న పని ఏంటంటే ఇక్కడ ఇది ఒక టెస్ట్ చేయాలంటే నేను నెక్స్ట్ డెమోలో మనం లైవ్ డెమో కూడా చూపిస్తాను. ఆక్సిడేషన్ రిడక్షన్ పొటెన్షియల్ అంటారు, ORP test. ఈ ORPలో ప్లస్ ORP ఉంటుంది, జనరల్గా ఆ మిషన్తో మనం చెక్ చేసినప్పుడు మైనస్ ORP ఉంటుంది. అంటే జనరల్గా +100, +200, +300, +400 మనం తాగే వాటర్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ వీటిలో మనం ఆ ORP test చేసినప్పుడు ప్లస్లో ఉంటుంది. Plus is nothing but oxidating zone, అంటే ఇది ఆల్రెడీ పాడైపోయింది, దానివల్ల మన హెల్త్ పాడైపోతుంది. It's bad to our health. అదే -100, -200, -300, -400, అది మన ioniya water చెక్ చేస్తే -400, 500, -600, -800 వరకు కూడా వస్తుంది. సో ఎంత ఎక్కువ మైనస్ ఉంటే అంత మంచిది మనకి. అంటే సింపుల్గా మీకు ఒక భాషలో చెప్తాను, కరోనా పాజిటివ్ మంచిదా కరోనా నెగిటివ్ మంచిదా అంటే అందరికీ తెలుసు కరోనా పాజిటివ్ అంటే పాజిటివ్ మనకు వచ్చినట్టు, అది మంచిది కాదు. అది నెగిటివ్ అంటే అది లేదు అంటే అది మంచిది. ఇక్కడ వాటర్ విషయంలో కూడా మిగతా అన్నిటి కూడా పాజిటివ్ మంచిది, నెగిటివ్ మంచిది కాదు. కానీ ఇక్కడ ఈ మెడికల్ భాషలో మాత్రం వాటర్లో ప్లస్ వచ్చింది, ప్లస్ ఓఆర్పి ఉందంటే అది మన హెల్త్కి మంచిది కాదు, మైనస్ ఉందంటే మన హెల్త్కి చాలా మంచిది. ఓఆర్పి మీటర్స్ మనం కొనుక్కొని ఈ డెమో మనం లైవ్లో చేయాల్సి ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్ తాగే వాటర్లో మనం ఓఆర్పి పెట్టినప్పుడు ప్లస్ 200 300 ఉంటుంది. అదే మనం తీసుకెళ్ళిన మన ionizer water మనం చెక్ చేసినప్పుడు -400, -500, 600, 700 కూడా వస్తుంది స్పాట్లో పట్టగానైతే. సో అది ఒక టెస్ట్ మనం చేయాల్సి ఉంటుంది. ఒక లీటర్ వాటర్ తాగడం వల్ల మన బాడీకి ఏంటంటే లక్షల కోట్ల యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయండి. వాటర్లో అయనైజేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు అంటే మన వాటర్లో సోడియం క్లోరైడ్ ఉంది, Na+ Cl- గా విడిపోతుంది. లోపల మెడికల్ గ్రేడ్ టైటానియం ప్లేట్స్ ఉంటాయి. ఆ టైటానియం ప్లేట్స్ మీద ప్లాటినం కోటింగ్ ఉంటుంది. ఆ ప్లాటినం కోటింగ్ ఉన్న ప్లేట్స్ మీద ఎప్పుడైతే ఫ్లో అయిందో అయాన్స్గా విడగొట్టబడుతుంది. Na+ ఒక పక్క వెళ్తుంది, Cl- ఒక పక్క వెళ్తుంది. ఇట్లా మనకు కావాల్సిన calcium, potassium, magnesium, sodium, zinc, phosphorus లాంటివన్నీ పైన హోస్ నుంచి వస్తాయి. అలానే కింద ఒక హోస్ ఉంటుంది ఎసిడిక్ వాటర్ రావడానికి, అది దానిలో క్లోరిన్, ఫ్లోరిన్, సల్ఫేట్స్ ఇవన్నీ కూడా వెళ్తాయి అనమాట. ఈ అయనైజేషన్ జరిగే ప్రాసెస్లో లక్షల కోట్ల హైడ్రోజన్ రిలీజ్ అవుతుంది. హైడ్రోజన్ అంటే ఎలక్ట్రాన్స్ రిలీజ్ అవుతాయి. ఇట్లా మనకి ఒక లీటర్ వాటర్లోనే మనకు చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ ప్రాపర్టీ, దీన్ని ఆక్సిడేషన్, యాంటీ ఆక్సిడేషన్ ప్రాపర్టీ అంటారు. జనరల్గా అన్ని వాటర్లో ప్లస్ ఉంటుంది, కానీ మన అయనైజ్డ్ వాటర్లో మాత్రమే మైనస్ ఉంటుంది. ఎంత ఎక్కువ మైనస్ ఉంటే అంత మంచిది. ఇది property number 1. Property number 2, alkalinisation. So ఈ ప్రాపర్టీ అందరి నోట్లలో నానేది ఆల్కలైన్ వాటర్, ఆల్కలైన్ వాటర్ అంటారు కదా. ఆల్కలైన్ వాటర్ అనేది కాదండి, ఆల్కలైనైజేషన్, ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్. మన బాడీలో ప్రతి పార్ట్కి ఒక pH value ఉంటుంది. మన బ్లడ్ pH 7.4 ఉంటుంది, లివర్ pH 7.2 ఉంటుంది, హార్ట్ 7 to 7.4 ఉంటుంది, మన మజిల్స్ 6.9 to 7.2 ఉంటుంది, అలానే బోన్స్ 7.4 ఉంటుంది, ప్యాంక్రియాస్ 8.0 to 8.3 ఉంటుంది, bile 7.8, small intestine secretion 7.5 to 8.0. అలానే మన యూరిన్ pH కూడా చూస్తే 4.5 నుంచి 8.0 ఉంటుందండి. అంటే మన యూరిన్ ఎల్లో వచ్చిందని చెప్పి అది మన ఎసిడిక్ అనుకోకూడదు. అది కూడా మన ఈ వాటర్ తాగుతూ ఉంటే ఒకవేళ మన pH test చేసినప్పుడు అది కూడా 7 above 7 అంటే లైట్ గ్రీన్ కలర్లో కనపడుతుంది. ఇక్కడ కింద మనకు చార్ట్ కనపడుతుంది, దీన్ని pH chart అంటారు. pH chart, potential of hydrogen. మనం చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న pH values. So ఇక్కడ మనం ఇక్కడ 7 అనేది న్యూట్రల్గా ఉంటుందండి. 7 బిలో అంటే 6, 7, 6, 5, 4, 3, 2, 1 వచ్చేసి ఎసిడిక్ అంటారు. అలానే 8, 9, 10, 11, 12 up to 14 వచ్చేసి ఆల్కలైన్ అంటారు. As acidic base, acids bases. Okay, ఇక్కడ ఇప్పుడు మనం వాటర్ గురించి చూస్తూ ఉన్నాం, కానీ మనం పీల్చే గాలి ఎలా ఉంది అంటే మనం ఇలాంటి ఇందాక మనం అనుకున్నాం ఇలాంటి డేంజర్ స్టేట్లో ఉన్నాం కదా, దీనిలో కూడా రకరకాల కెమికల్స్ వల్ల మన బాడీ ఎసిడిక్ అవుతుంది. అంటే మనం పీల్చే గాలి పాడైపోయింది, మనం తాగే వాటర్ పాడైపోయింది, అలానే మనం తినే ఫుడ్ కూడా పాడైపోవడం వల్ల మనకి ఎక్కువ బాడీ అంతా కూడా తొందరగా ఎసిడిక్ అవుతుంది. సో ఇక్కడ ఈ pH టెస్ట్లో మీరు సపోజ్ మన వాటర్, మన నార్మల్ వాటర్, ఇప్పుడు మీరు ఏదైతే ఇంట్లో ఆర్ఓ వాటర్ తాగుతున్నారో, మున్సిపల్ వాటర్ తాగుతున్నారో దాంట్లో pH drops అని దొరుకుతుంది. ఆ pH drops test చేసినప్పుడు మున్సిపల్ వాటర్లోనేమో 6 అలా వస్తుంది. అదే మనం తాగే ఆర్ఓ వాటర్లో 3, 4, కొంతమంది 8 TDS maintain చేసే వాళ్ళు ఉన్నారు, 4 TDS maintain చేసే వాళ్ళు ఉన్నారు. 4 is nothing but 1 అండి. అంటే కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా 1లోకి వస్తాయి. అంటే ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎసిడిక్. దీనివల్ల మనకి ఏంటంటే ఎసిడిక్ ఫుడ్ తిన్నా, ఎసిడిక్ వాటర్ తాగినా మనకి తొందరగా సిక్నెస్ రావడం, మన ఆర్గన్స్ అన్ని పాడైపోవడం, స్ట్రెస్ లెవెల్స్ పెరగడం, ఏజింగ్, తొందరగా ముసలివాళ్ళు అవడం జరుగుతుంది. ఈ ఎసిడిటీ వల్ల ఇప్పుడు యూత్ అంతా ఎందుకు అనారోగ్య సమస్యలు ఫాలో అవుతున్నారు, వస్తున్నారు తొందరగా అంటే వాళ్ళు తినే ఫుడ్ కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. Animal products, legumes, process carbohydrates, refined sugars, అలానే artificial sweeteners, trans fats, alcohol, కాఫీలు, సోడాలు, energy drink, smoking, stress, lack of exercise, అలానే ఇంకా లైఫ్ స్టైల్ చూస్తే స్మోకింగ్, స్ట్రెస్, లేక పూర్ స్లీప్, అలానే డ్రగ్స్. వండుకోవడం కూడా ఎలా వండుకుంటున్నాం, ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉన్నట్టు. సో దానివల్ల బాడీ అంతా ఎసిడిక్ అవుతాం. మరి మన ఆల్కలైన్ ఫార్మింగ్ అవ్వాలి అంటే మనకి ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలి. మనకు రోజు సార్ చెప్తున్నారు బాలరెడ్డి సార్, ఎక్కువ vegetables, leafy greens, wheat grass, sea vegetables, nuts, seeds, herbs, spices, raw food, మంచి వాటర్ తాగాలి. అలానే గ్రీన్ జ్యూసెస్, హ్యాపీగా రిలాక్స్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఇవన్నీ మనకు కావాలి. ఇవన్నీ మన టైం లేదు. మనం ఏదో ఒకటి అని చెప్పి వేసుకుని వెళ్తున్నాం, అంతా ఎసిడిక్ అవుతుంది. మనం తొందరగా అనారోగ్య సమస్యలకి మనకి మనం దాని బారిన అనారోగ్య సమస్యల బారిన పడుతున్నాం. మరి ఇక్కడ 8 నుంచి చూస్తే 8, 9, 10, 11, 12, 14 మనకి జస్ట్ మన బాడీకి ఇందా మనం చూస్తే మన ఆర్గాన్స్ అన్ని కూడా 7 అబోవ్ ఉన్నాయి కాబట్టి 8.5 వాటర్ తాగొచ్చు, 9 pH water తాగొచ్చు, 9.5 తాగొచ్చు, అంతవరకు తాగొచ్చు. మన డివైస్లో అవన్నీ కూడా మనం ఇన్స్టాలేషన్ చేసుకున్న తర్వాత ఎలా వాడాలి ఏంటి అనేది మనం తెలుసుకొని వాడుకోవచ్చు. ఎప్పుడైతే ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ తాగామో మన బాడీలో ఏదైనా అప్పటికి అనారోగ్య సమస్యలు ఉంటే మళ్ళీ క్రమంగా అవి తగ్గుముఖం బట్టి మనం హెల్త్ స్టేట్కి వస్తూ ఉంటాం. ఇప్పుడు ఆల్కలైన్ వాటర్కి ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్కి ఒక చిన్న తేడా చెప్తాను ఫ్రెండ్స్. కొంతమంది ఆర్ఓలోనే సున్నం ఫిల్టర్ పెడతా ఉంటారు. ఈ సున్నం ఫిల్టర్లోంచి ఎప్పుడైతే వాటర్ ఫ్లో అవుతూ వస్తుందో తీసిన తర్వాత pH drops ఇస్తే అది కూడా 8 pH చూపిస్తుంది, కానీ అది కెమికల్ యాడింగ్ వల్ల వచ్చింది. మీరు కావాలి, మీరు pH, మనం pH test చేసేటప్పుడు మనం టెస్ట్ చేస్తాము. మన వాటర్లో లైట్ కొంచెం సర్ఫ్ జల్లి దానిలో pH drops ఇస్తే కూడా అది ఆల్కలైన్ కింద కనబడుతుంది. కానీ ఇక్కడ మన డివైస్లో కెమికల్స్ ఎటువంటిది యాడింగ్ ఉండదు. మన డివైస్లో ఉండేది ఏంటంటే మన వాటర్లో ఉండే ఆల్కలైన్ మినరల్స్ని ఎసిడిక్ మినరల్స్ని విడగొట్టడం వల్ల మాత్రమే మనకి ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ వస్తుంది. సో చాలా మంది సైంటిస్టులు కూడా చెప్తున్నారు. డాక్టర్ ఓటో హెన్రిచ్ వార్బర్గ్ ఈయన పేరు. ఈయన 1923లో కాజ్ ఆఫ్ క్యాన్సర్ కనుక్కున్నందుకు ఆయన 1931లో నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. ఈయన చెప్పిన టోటల్ సారాంశం ఏంటంటే cancer cells grow in an acidic environment. ఎవరికైతే బాడీలో ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ ఎక్కువ అవుతుందో వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. అందుకే మీ మొబైల్ ఓపెన్ చేయండి, మీకు తెలిసిన చుట్టాలు కానీ బంధువులు చాలా మంది క్యాన్సర్ పేషెంట్స్ ఆల్రెడీ ఉన్నారు. ప్రతి 10 మందిలో ఒకరు ఉన్నారండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రతి 10 మందిలో 6 రావడానికి అవకాశం ఉందని చెప్పి ఒక రీసెర్చ్ జరుగుతుంది. అంటే అంత కెమికల్ ఫుడ్ తిన్నాం, అంత కెమికల్గా మనం ఇదవుతాం. అలానే cancer cannot survive in an alkaline environment. ఎప్పుడైతే మన బాడీలో ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ ఉందో మనకి ఎటువంటి క్యాన్సర్ లాంటిది రాదు అని ఒక రీసెర్చ్ చెప్తుంది. When your body pH is alkaline, no illness, no disease. ఎప్పుడైతే మన బాడీ ఆల్కలైన్ స్టేట్కి వచ్చిందో మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు, రైట్? అలానే ఈయన పేరు డాక్టర్ ఆర్థర్ గైటన్ అండి. ఈయన ఏం చెప్తున్నారంటే ఆల్కలైన్ అనేది మన బాడీలో తయారవ్వదు. కొన్ని కొన్ని అంటే మనం ఏమనుకుంటాం అంటే లోపలికి వెళ్ళిన తర్వాత తయారు చేసుకుంటుంది అనుకుంటాం. ఇప్పుడు ఎంటీ స్టమక్తో మనం ఎందుకు తీసుకున్నాం క్యూర్సెల్ అంటే B12 అనేది తయారవడానికి అవసరమైన ఎంజైమ్ ఎంటీ స్టమక్తో మనకి నాలుక మీద రెడీగా ఉంటుంది. అది లోపల పోయినప్పుడు తొందరగా తయారవుతుంది కాబట్టి తీసుకున్నాం. అలానే ఈ ఆల్కలైన్ అనేది మాత్రం మన బాడీలో తయారవుతుంది, మనం బయట నుంచి ఇస్తే మాత్రమే వస్తుంది. ఆకుకూరల రూపంలో, కొన్ని ఫ్రూట్స్ రూపంలో, ఇలాంటి వాటర్ రూపంలో మనం ఇస్తే మాత్రమే వస్తుందని చెప్పి. అలానే 3.5 pH కంటే తక్కువ ఉన్నప్పుడు కొన్ని సెల్స్ ఆటోమేటిక్ డెడ్ అయిపోతూ ఉంటాయి. సో ఇది ఒక రీసెర్చ్. సో అందుకని మన బాడీ ఎప్పుడు కూడా మనం ఆల్కలైన్ స్టేట్లో ఉంచుకోవాలి. మనం ఇప్పటికి మన బాడీ ఏ స్టేట్లో ఉందో మనకు తెలియదు. మనం క్యూర్సెల్ వాడుతున్నాం కాబట్టి మేబీ అందరం కూడా కొంతవరకు కవర్ అయ్యి మనం దీనిలోకి వచ్చాము. అదే మనం ఎసిడిక్లో ఉన్న బాడీ వాళ్ళ సింటమ్స్ ఏంటంటే కడుపులో మంట రావడం, constipation problem, frequent infections, body smell రావడం, lack of enthusiasm, headache, teeth problems, ఇవన్నీ స్టార్టింగ్ స్టేజ్లో వస్తుంది ఎసిడిక్ అవుతున్నప్పుడు. అలానే మోడరేట్ అయినప్పుడు బాగా వెయిట్ పెరిగిపోవడం, మైగ్రేన్ హెడేక్, లేడీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నిద్ర పట్టకపోవడం, depression, sinusitis, skin disease, allergies. ఇంకా సివియర్ అయినప్పుడు heart problems, diabetes, osteoporosis, obesity, arthritis, ulcer, cancer, psoriasis, kidney failure. ఇంకా ఇక్కడ 12 ప్రాబ్లమ్స్ ఇచ్చారు. వీటిలో ఏదైనా మనకు ఉందంటే ఖచ్చితంగా మన బాడీ ఎసిడిక్లోకి వస్తున్నట్టే. ఇమీడియట్గా మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ముందు బయట వాళ్ళకి ప్రమోట్ చేసి బిజినెస్లో డబ్బులు సంపాదించిన సెకండరీ అండి. ఫస్ట్ మన ఇంట్లో మనకి ఈ మిషన్ కావాలి. ఎందుకంటే మన ఇంట్లో ముందు మన ఆరోగ్యం మనతోనే స్టార్ట్ అవ్వాలి. మనం హెల్తీగా ఉన్నప్పుడు మాత్రం మనం ఇంకొకరు గట్టిగా చెప్పగలుగుతాం. సో అందుకని మనందరం కూడా ఫస్ట్ మన ఇంట్లో మనం ఇలాంటి డివైస్ తీసుకోవడం వల్ల మన బాడీ ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ తాగడం వల్ల ఫస్ట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా రాకుండా మనకు కాపాడుతుంది. ఇది second property. Next third property micro clustering అంటారు. మైక్రో క్లస్టరింగ్ అంటే క్లస్టర్ అంటే బంతిలాగా. నార్మల్ వాటర్ మనం తాగే ఆర్ఓ వాటర్ కానీ మున్సిపల్ వాటర్ కానీ వీటిని ఒక టెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే H2O అంటారు వాటర్ని. ఇలాంటి H2Oలో ఒక 24, 26 కలిసి ఒక బంతిలాగా ఇలా రౌండ్గా అవుతుంది, అంటే దీనిలో ఫస్ట్ బొమ్మలాగా. కానీ ఎప్పుడైతే మన అయనైజర్ ద్వారా అయనేషన్ ప్రాసెస్ జరిగిందో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే 6 మాలిక్యూల్స్ తోటి హెక్సాగోనల్ వాటర్ అంటారు, చిన్న పల్చగా అవుతుంది, చాలా పల్చగా అవుతుంది. ఇది మనం ఎలా గుర్తుపడతామంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఎన్ని లీటర్ వాటర్ తాగుతున్నారో మీకు తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే అయనైజర్ ఇన్స్టలేషన్ చేసుకుని మీ ఇంట్లో వాటర్ తాగటం మొదలు పెట్టారో రోజు తాగే వాటర్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ తాగలుగుతారు. రోజు 1 లీటర్ 2 లీటర్స్ తాగే పర్సన్ 3 లీటర్స్ 4 లీటర్స్ 5 లీటర్స్ కూడా తాగొచ్చు. అంటే వాటర్ చాలా స్మూత్గా ఉంటుందండి, తాగుతూ ఉంటే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, బాడీ కూడా రిలాక్స్ అవుతుంది, వాటర్ తాగిన ఫీలింగ్ మనకు వస్తుంది. ఒక చోట వాటర్ తాగలేము, మున్సిపల్ వాటర్ కొంచెం స్మెల్ వస్తున్నాను, లేదంటే ఆర్ఓ వాటర్ కొంచెం తాగానికి చాలా అనిపించాము, మనం తాగలేము. సరైన వాటర్ తీసుకోవడం వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే ఇలాంటి పల్చగా ఉన్న వాటర్ తాగామో సుపీరియర్ హైడ్రేషన్, మన బాడీ హైడ్రేషన్ అవుతుంది. ఎన్హాన్స్డ్ న్యూట్రిషన్ అబ్జార్ప్షన్, మనం తీసుకున్న ఫుడ్ న్యూట్రిషన్స్ కానీ ఆక్సిజన్ కానీ ప్రతి సెల్కి చక్కగా అందుతుంది. ఎఫెక్టివ్ డిటాక్సిఫికేషన్, విసర్జన ప్రక్రియ సక్రమంగా జరుగుతుంది. ఇంక్రీజ్డ్ మెటబాలిక్ ఎఫిషియన్సీ, మన బాడీ మెటబాలిజం మొత్తం కూడా సిస్టమేటిక్ వేలో తయారవుతుంది. Improved cellular communication, cell to cell communication కూడా బాగుంటుంది. సో ఈ విధంగా మనం ఈ మూడో ప్రాపర్టీ మైక్రో క్లస్టరింగ్ అనే ప్రాపర్టీ ఉండడం వల్ల ఏంటంటే వాటర్ చాలా పల్చగా అవుతుంది. ఇప్పుడు మనం మూడు ప్రాపర్టీస్ తెలుసుకున్నాం. ఫస్ట్ ఓఆర్పీ టెస్ట్ అంటారు. ఓఆర్పీ అని పెట్టినప్పుడు జనరల్గా అన్ని వాటర్లో ప్లస్ ఓఆర్పీ వస్తే మన వాటర్లో మాత్రం మైనస్ ఓఆర్పీ వస్తుంది. రెండోది పిహెచ్ డ్రాప్స్ తీసుకొచ్చి మనం నార్మల్ వాటర్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ వేసినప్పుడు అదంతా కూడా ఎల్లో కలర్లో వస్తుంది. కానీ మన వాటర్లో మనం వేసినప్పుడు అది పిహెచ్ డ్రాప్స్ బ్లూ కలర్లో వస్తుంది, బ్లూ అండ్ పర్పుల్లోకి వస్తుంది. అంటే దానిలో ఆల్కలైన్ ప్రాపర్టీ పుష్కలంగా ఉంది. మనకు కావాల్సిన calcium, potassium, magnesium, sodium, zinc, phosphorus లాంటి ఆల్కలైన్ మినరల్స్ అన్ని కూడా పుష్కలంగా ఉన్నాయి. మీరు కావాలంటే అయనేషన్ జరిగినప్పుడు పైనుంచి వచ్చిన వాటర్ చెక్ చేయండి, కింద నుంచి వచ్చిన వాటర్ చెక్ చేయండి. కింద వాటర్లో వేస్తే సేమ్ ఆరెంజ్ కలర్లో వస్తాయి, అంటే ఫుల్ ఎసిడిక్ అనమాట. అంటే మన వాటర్లో ఉండే మినరల్స్ని విడగొట్టబడుతుంది ఈ మిషన్ ద్వారా. సో ఇలా ఈ మూడో ప్రాపర్టీ మైక్రో క్లస్టరింగ్ అంటారు. ఇది దీన్ని కూడా టెస్ట్ చేయడానికి ఏం చేస్తామంటే ఒక గ్రీన్ టీ ప్యాకెట్ తీసుకొచ్చి నార్మల్ వాటర్లో మనం గ్రీన్ టీ ప్యాకెట్ డిప్ చేసాం అనుకోండి, అదేం కలర్ చేంజ్ అవ్వదు. అదే మనం మీరు ఈ అయనైజ్డ్ వాటర్లో ఎప్పుడైతే దీన్ని డిప్ చేస్తారో, డిప్ చేయగానే వెంటనే మనం వేడి నీళ్ళలో వేసినప్పుడు ఎలా అయితే మనకి కలర్ వచ్చిందో అలాంటి కలర్ వస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక 90 డిగ్రీస్ దగ్గర వాటర్ ఎంత పలుచగా ఉందంటే మనకు వాటర్ నార్మల్గా 24, 26 ఉన్న మాలిక్యూల్స్ కాస్త కింద నుంచి హీట్ చేయడం మొదలుపెట్టినప్పుడు గోరువెచ్చగా ఇలా అవుతున్నప్పుడు ఏంటంటే క్లస్టరింగ్ సైజ్ మారిపోతుంది. అలా ఒక 90 డిగ్రీస్ దగ్గర ఎంతైతే వాటర్ పలుచగా అవుతుందో అంత వాటర్ పలుచగా అవుతుంది ఈ మైక్రో క్లస్టరింగ్ అనే ప్రాపర్టీ వల్ల. అది మనం డెమాన్స్ట్రేషన్లో కూడా ప్రూవ్ చేయొచ్చు. ఇలా ఈ మూడు ప్రాపర్టీస్. ఇంకోటి అండి, డాక్టర్ పీటర్ గ్రే 2003లో ఈయనకు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు the plumbing system for cells అని కనుక్కున్నందుకు. ఇప్పుడు మనం తాగే వాటర్ మందంగా ఉండడం వల్ల ఏంటంటే సెల్స్లోకి పెనిట్రేషన్ జరగడం లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆక్వాపోరిన్ అని ఉంది కింద, అంటే ఆ సెల్లో వాటర్ పోవడానికి ఒక రూట్ ఉంది, ఒక రూట్ మార్గం ఉంది. కానీ మన వాటర్ సైజ్ ఎక్కువ ఉండడం వల్ల దానిలోకి ఈజీగా పెనిట్రేషన్ జరగడం లేదు. కానీ ఎప్పుడైతే అయనైజ్డ్ వాటర్ మనం ionizer water తాగడం మొదలు పెట్టామో వెంటనే సెల్స్ పెనిట్రేషన్ చక్కగా జరుగుతుంది. సో ఇది కూడా ఇది కూడా డాక్టర్స్ చెప్పిన విషయం అనమాట. అలా మన వాటర్లో ఉన్న ఇంకొక ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే హైడ్రోజన్ రిచ్. ఇందా మనం అనుకున్నాం అయనేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు H+ అయాన్కి ఒక ఎక్స్ట్రా ఎలక్ట్రాన్ తీసుకొచ్చి ఈ ఫ్రీ రాడికల్స్ మొత్తాన్ని న్యూట్రలైజ్ చేయడమే కాకుండా మనం తీసుకున్న ఫుడ్, న్యూట్రిషన్, ఆక్సిజన్ కూడా ఎనర్జీ అంటే ఈజీగా లోపల పంప్ చేసేలా చేస్తుంది హైడ్రోజన్ రిచ్. మనకు వాటర్లో హైడ్రోజన్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఆక్సిజన్ ఉంటుందని తెలుసు, కానీ హైడ్రోజన్ మన దగ్గర రెగ్యులర్ వాటర్లో ఉండదండి. అయనైజ్డ్ వాటర్లో మాత్రమే హైడ్రోజన్ రిచ్ కనబడుతుంది, మిగతా వాటర్లో ఉండదు. రైట్. ఈ నాలుగు ప్రాపర్టీస్ ఉండడం వల్ల దీన్ని మిరాకిల్ వాటర్ అన్నారు. ఫస్ట్ మనం ఈ వాటర్ మనం తీసుకొని మనం వాటర్ మొదలు పెట్టాలి. మనం వాటర్ మొదలు పెట్టిన తర్వాత మనం కొన్ని టెస్టులు కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొంతమంది పేషెంట్స్ అంటే ఏదైనా హార్ట్ పేషెంట్స్ కానీ, బీపీ పేషెంట్స్ లేదా షుగర్ పేషెంట్స్, వీళ్ళందరూ కూడా డల్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ బ్లడ్లో బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్ అన్ని కూడా ఒక రీసెర్చ్ చూస్తే ఏమైందంటే నార్మల్ వాటర్ తాగినప్పుడు అవన్నీ ఒక ముద్దలాగా ఉన్నాయి. ఆ ముద్దలాగా ఉండడం వల్ల వాళ్ళు అంత ఇనాక్టివ్గా ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే డిక్రీజెస్ సర్ఫేస్ ఏరియా, అంటే ఆ సెల్ యొక్క సర్ఫేస్ ఏరియా తగ్గిపోతుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఉండవు, ఎలక్ట్రికల్ ఛార్జ్ ఉండదు, pH కూడా ఉండదు దానిలో. సో దీనివల్ల మనకి షుగర్ పేషెంట్స్కి ఇన్ఫ్లమేషన్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, డిసీజ్ కానీ తొందరగా, not only sugar patients అండి, ఒక పేషెంట్ ఒక అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తుంది. సో ఇన్ఫ్లమేషన్స్, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా. అదే ఈ వాటర్ మీరు అయిన వాటర్ తాగిన తర్వాత సేమ్ టెస్ట్ మన బ్లడ్ ఎలా ఉందని మనం చెక్ చేస్తే అన్ని సెల్స్ కూడా విడిపై యాక్టివ్గా ఉండడం చూడొచ్చు, సో ప్రతి సెల్ కూడా ఉంటుంది. అందుకే ఈ వాటర్ తాగడం మొదలుపెట్టడం చాలా ఎనర్జీ పెరుగుతుంది. ఇప్పుడు మనం క్యూర్ సెల్ వాడి చాలా ఎనర్జెటిక్గా ఉన్నాము. ఈ ఎనర్జీని మళ్ళీ మనకు 10 times 100 times better చేయడానికి మనం మన ioniya water తాగడం వల్ల మనం చాలా లైఫ్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ఈ వాటర్ తాగిన తర్వాత ఒక 12 నిమిషాల తర్వాత అదే వ్యక్తి మీద మళ్ళీ టెస్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే increase surface area, oxygen levels పెరిగినాయి, అలానే ఎలక్ట్రికల్ ఛార్జ్ వచ్చింది, అలానే pH కూడా బ్యాలెన్స్ అయింది, బెటర్ ఓవరాల్ హెల్త్, చాలా హెల్తీగా ఉంటారు. సో ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, తల దగ్గర నుంచి కాలుగోరు వరకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఈ వాటర్ మనం రెగ్యులర్గా తీసుకుంటూ మనం క్యూర్సెల్ తీసుకోవడం వల్ల తొందరగా హెల్తీగా మన అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఈ వాటర్ తాగడానికైనా సరే దేనికైనా వాడుకోవచ్చు అనుకుంటే వంట చేసుకోవడానికి కూడా ఈ వాటర్తో మనం వంట చేసుకోవచ్చు అండి. కాఫీ చేసుకోవచ్చు, టీ చేసుకోవచ్చు. అలానే క్లాత్స్ ఏదైనా మరకలు పడినప్పుడు కూడా దీనిలో మనకి ఒక హై pH water వస్తుంది, 10.5 pH water. దాంతో ఏదైనా మరకలు పడినా డ్రై క్లీనింగ్ లా కూడా దాన్ని వాడుకోవచ్చు. పెట్స్కి ఈ వాటర్ దాటం మనం అలవాటు చేసుకుని మన ఇంట్లో చిన్న చిన్న కుక్క పిల్లలు ఉంటాయి కదా, పెట్స్కి మనం ఈ వాటర్ చేయడం మొదలు పెట్టిన తర్వాత అవి వెళ్ళి స్మెల్ వస్తాయి. ఇది అయనైజ్డ్ వాటర్ కాదా, అయనైజ్డ్ వాటర్ అయితే తాగుతుంది అలవాటు అయిన
All in one demat with multiple benefits.
తర్వాత కూడా దీనిలో ఒక ఎసిడిక్ వాటర్ వస్తుంది. ఆ వాటర్తో వాటిని క్లీన్ చేయడం వల్ల స్కిన్ కూడా వాటికి చాలా స్మూత్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఆల్కహాల్ తాగే వాళ్ళు ఉంటే కూడా, అంటే తాగమని నేను ప్రమోట్ చేయట్లేదు ఫ్రెండ్స్, సారీ ఏమనుకోవద్దు. ఎవరైనా కాన్బట్టి నేను ఎవ్రీడే నేను ఆల్కహాల్ తాగాలి కంపల్సరీ అనుకుని వాళ్ళు రెగ్యులర్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు నార్మల్ వాటర్తో ఆర్ఓ వాటర్తో తాగినప్పుడు ఏంటంటే ఆర్ఓ వాటర్ ఎసిడికే, దానిలో తీసుకునే టచింగ్ అంతా ఎసిడికే, మందు కూడా ఎసిడికే, ఎసిడిక్ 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 కలిసి ఏమవుతుందంటే నెక్స్ట్ డేకి హ్యాంగ్ ఓవర్ రావడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, అన్ఈజీగా ఉండటం, అన్ని పనులు మనం కంప్లీట్ చేసుకోలేకపోవడం చాలా జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు అయనైజర్ మీ ఇంట్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎవరైనా తాగేటప్పుడు కూడా ఈ వాటర్తో తీసుకోవడం వల్ల ఆల్కహాల్ నెక్స్ట్ డేకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇది రాసి పెట్టుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ రన్లో కూడా తాగి తాగి లివర్ పాడైపోయిన వాళ్ళు ఉన్నారు, తాగి తాగి హార్ట్ పాడైపోయిన వాళ్ళు, కిడ్నీస్ పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వాటర్తో తాగొద్దు మాక్సిమం. ఒకవేళ కాన్బట్టే ఈ వాటర్ తాగితే మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మన ఆర్గాన్స్ అన్నిటిని కూడా కాపాడుతుంది ఈ అయనైజ్డ్ వాటర్. సో చాలా బెనిఫిట్స్, ఇలాంటి బెనిఫిట్స్ అన్ని కూడా మళ్ళీ నెక్స్ట్ సెషన్లో కూడా మనం చాలా బెనిఫిట్స్ గురించి డిస్కస్ చేద్దాం. అలానే బీపీ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది, షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతూ ఉంటుంది. ఒకవేళ హెడ్ తలకు సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటి మీద పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఇలాంటి వాటి మీద అన్ని ఇష్యూస్ అండి, హెల్త్ ఇష్యూస్. మన రోజు మనం క్యూసెల్ గురించి చెప్పినప్పుడు అన్ని అనారోగ్య సమస్యలు ఎలా తగ్గుతుంది అని చెప్తున్నాం. ఎందుకంటే అదంతా దానిలో ఉండే ingredients and stem cell effect. కానీ ఇక్కడ ఏంటంటే దీనిలో ఉండే వాటర్, వాటర్లో ఉండే రిచ్ హైడ్రోజన్, దానిలో ఉండే మూడు properties anti oxidation, alkalization, micro clustering. ఈ మూడు ప్రాపర్టీస్ ఉండడం వల్ల మనం తొందరగా హెల్తీగా అవుతాము. ఒకవేళ ఏది అనారోగ్య సమస్య లేదు ఫ్యూచర్లో కూడా మనకి రాకుండా కాపాడుతుంది ఈ అయనైజ్డ్ వాటర్ తీసుకోవడం వల్ల. చాలా మంది ఏమనుకుంటున్నారంటే సార్ 6850 అంటే చాలా సింపుల్గా ఉంది సార్, మరి ఇది మినిమం మనం ఒక మంచి మిషన్ కొనాలి అంటే ఒకటి 1,85,000 ఒకటి, తర్వాత 2,35,000 ఒకటి, 3,50,000 ఒకటి, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి. మరి మనం ఇది కాస్ట్ అనే ఫీలింగ్ ఫస్ట్ మనం తీసేయాలి, మన బ్రెయిన్లో తీసేయాలి. ఎందుకంటే మన ఇంట్లో అందరి ఇళ్లలో ఇప్పుడు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, తర్వాత అన్ని కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వీటంటే మనం లక్షల లక్షలు ఖర్చు పెట్టాం ఇల్లు కట్టుకోవడానికి, టీవీ కొనుక్కోవడానికి, వీటన్నిటికి. ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయి. ఈ వస్తువులు ఏవి కూడా మనకి డైరెక్ట్గా హెల్త్ ఇచ్చే కాదు, కానీ మన బాడీలో కూడా ప్రతి మనిషిలో బ్రెయిన్ ఉంది, హార్ట్ ఉంది, కిడ్నీ ఉంది, లివర్ ఉంది, అన్ని ఆర్గాన్స్ ఉన్నాయి. కానీ ఈ ఆర్గాన్స్ వీటికేమో రోజు మనం సర్వీసింగ్ చేపిస్తున్నాం, నీట్గా టైం రాగానే దానికి సంబంధించి ఏదైతే మనకు కావాలో అవన్నీ చేస్తూ ఉన్నాం, ఇన్సూరెన్స్లు చేస్తూ ఉన్నాం. కానీ మనం లోపల ఉండే ఆర్గాన్స్ పరిస్థితి ఏంది, అవి ఎలా ఉన్నాయో మనకి ఎలా తెలుస్తుంది? సో ఇలాంటి ఆర్గాన్స్ అన్నిట్లో ఇప్పటివరకు మనం ఫస్ట్ స్లైడ్లో చూసాం, బాడీలో 70-80% వాటరే ఉంది. మన బ్రెయిన్లో, లంగ్స్లో, లివర్లో, కిడ్నీస్లో, స్టమక్లో, మొత్తం బాడీలో 70% వాటరే. కాబట్టి అలాంటి వాటర్ని కూడా మార్చాల్సిన బాధ్యత మనదే. ఈ బాడీ మనదండి, దీనికి ఏ చిన్న సమస్య వచ్చినా మనం తట్టుకోలేం. అంటే హాస్పిటల్కి వెళ్ళి వేలు లక్షలు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లోనే ఒక ఈ డివైస్ ఇన్స్టలేషన్ చేస్తే మీరు ఒకళ్ళే తాగుతారా వాటర్ అంటే కాదు, ఇంటిల్లి పాతి తాగొచ్చు మనం, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద.
విన్నారు కదండి, Nuyoung కంపెనీ మరొక అద్భుతమైన ప్రోడక్ట్ అనమాట. ఇది చాలా మంచి ప్రోడక్ట్ను తీసుకొచ్చింది. Alkalik organized water. ఇది మనకి చక్కటి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం మినరల్స్ని అందిస్తుందని ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. మన ఫ్యూచర్లో పిల్లలకి వారికి మంచి ఆరోగ్యాన్ని అందించాలంటే ఈ యొక్క వాటర్ ఫిల్టర్ మన ఇంట్లో అందరికి అవసరమే. మనందరం కొన్న రోజు చాలా వాటర్ తాగుతాం, 3 నుంచి 4 లీటర్లు తాగుతాం, అందరం త్రాగొచ్చు. ఫ్యూచర్లో రోగాలకు కూడా దూరంగా ఉండవచ్చు. హాస్పిటల్స్ చుట్టూ తిరగడం కూడా తగ్గుతుంది. ఇప్పుడు మనం తాగే వాటర్లో ఎలాంటి మినరల్స్, విటమిన్స్ లేవండి. కేవలం అవి మనం ఓన్లీ దాహం తీర్చుకోవడానికి తాగుతున్నట్టే ఉంది, కానీ ఆరోగ్యాన్ని ఇవ్వవు. కాబట్టి ఇది లక్షలు ఖర్చు అవుతుందని ఆలోచించొద్దు. సగం 2 లక్షలు అయితే 1,00,000 రూపాయలు బ్యాక్ మనకి కంపెనీ ఇచ్చేస్తుంది, ఐడీలు ఇస్తుంది, బీవీలు ఇస్తుంది. కాబట్టి మనం గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. Thank you.